ఇక్కడ వచ్చేసరికి ఇగోండి ఒక ఉల్లిపాయకి ఇంకా మొక్క వదిలేసాను అనమాట. ఎక్కువ చేసుకొని దాచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నాక.
చూడండి మా కూరగాయలు ఆవిడ నేను బేరం ఆడుతాను అంటే 5 రూపాయలు ఈ కట్ట ఆర్డర్ పెట్టారంట.
సో ఇప్పుడే బెండకాయ ముక్కలు అయితే పంచదార వేసేసి ఇంక ఇది కొంచెం ఎండబెట్టాలి.
బాబు పుట్టాడు అనమాట, తమ్ముడు అవుతాడు కదా గీతకి. అమ్మ నాకు తమ్ముడు కావాలమ్మా ప్లీజ్ అని పోయింది. నువ్వు తిను ఒక ముద్ద.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? టిఫిన్ చేయడానికి ఒక రెండు టమాటీ, ఒక ఉల్లిపాయ వేసి బొంబాయి చట్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి కుడుం పెట్టేద్దాం అనుకుంటున్నా. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం ఉల్లిపాయ కట్ చేసేద్దాం. కట్ చేస్తూ మాట్లాడుకుందాం ఏమైనా మాటలుంటే, ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి ఇగోండి ఒక ఉల్లిపాయకి ఇంకా మొక్క వదిలేసాను అనమాట. ఈ మొక్క మధ్యాహ్నం కూరకు పనికి వస్తుందని మొక్క సరిపోతుంది, ఎందుకు ఎక్కువ వేయడం, ఏది సరిపోతే అంతా వేయాలని చెప్పేసి. సో ఒక అర మొక్క ఉల్లిపాయ ఒక టమాటీ వేసేసి తాలింపు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఏదైనా ఉంది కదా అని వేసేస్తే అది పాడైపోతుంది అనమాట. అంటే ఎక్కువ దేనికి వేయకూడదు అన్నది నా పాలసీ, ఎంత సరిపోతే అంతే వేయాలి అన్నట్టు. కొంతమంది అలా కాదు, ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఉందంటే ఒక ఉల్లిపాయ కోసి పడేస్తారనమాట. ఓకే, ఇద్దరికి క్వాంటిటీ పరంగా నేనైతే వండుతాను ఎప్పుడైనా సరే, లెక్క పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఇద్దరికి అర ముక్క ఉల్లిపాయ సరిపోయింది, ఇది యాక్చువల్గా పెద్దది. అదే నలుగురికి అయితే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. అలాగ లెక్క వేసుకొని వండుతాను అనమాట ఏది వండినా కూడా. అందుకే నాకు ఏది అంత వేగంగా పాడేయక్కర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు లక్ష్మికి, నాకు, మా ఆయనకి ఈ కూర ఎక్కువ చేసుకొని దాచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కన్నా ఎంత సరిపోతే అంత వండుకొని మళ్ళీ రేపు కావాలంటే రేపు వండుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఫిక్స్ అవుతున్నా. సో ఇక్కడ వచ్చేసరికి ఇంకా రుబ్బు తీసేద్దాం. ఇదిగోండి రుబ్బు నేను రాత్రి ఆడేసాను. ఇది బాగా మిక్స్ చేసేసి ఇంకా ఇడ్లీ పెట్టేస్తాను. సో ఇక్కడ వచ్చేసరికి వాటర్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ బొంబాయి చట్నీకి. ఇప్పుడే ఇక్కడ వచ్చేసరికి కుడుం పెట్టేసాను అనమాట.
ఉన్న బొంబాయి చట్నీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయనకి ఇచ్చేసిన. ఇప్పుడు గీతమ్మ కూడా స్నానం అయిపోయింది, ఇంకా గీతమ్మకి పెట్టి టిఫిన్.
పూజ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. తర్వాత ఇప్పుడైతే గీతమ్మకి తినిపియాలి. మా ఆయనకి ఎక్కువైపోయింది అంటే వదిలేశారు. సో ఇప్పుడైతే కూరగాయలు ఆవిడ వచ్చిందనమాట ఇంటికి, ఇంకెందుకని చెప్పేసి కూరగాయలు తీసుకుంటున్నాను. కూరగాయలు తెమ్మంటే తేలేదు ఈరోజు.
ఇవి కావాలమ్మా, గొప్ప ఇష్టం అనమాట గీతమ్మకు, అందుకే జొన్నపొత్తులు తీసుకోమంటుంది. ఓసి చూడండి మా కూరగాయలు ఆవిడ నేను బేరం ఆడుతాను అంటాను. చూడండి ఫ్రెండ్స్, 20 రూపాయలకి 5 ఇస్తుంది, అటు 10 రూపాయలకి 5 ఇవ్వట్లేదు బజార్లో. మీరు కామెంట్స్ చేయండి నాకు. తోటకూర, బెండకాయలు, దొండకాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అంటారు, నిమ్మకాయలు, వంకాయలు వద్దు నాకు, కరివేపాకు కొంచెం ఇచ్చు. వద్దు, నేను ఏడ్ చేసుకుంటున్నా, వంకాయ తిన్నా నేను. అలాగే జొన్న పొత్తులు బోల్డ్ తీసుకున్నాను అనమాట ఈరోజు. మంచి బేరం కదా. ఎంత అది? 5 రూపాయలు ఈ కట్ట. ఎంత ఉంది చూడు.
ఎంత యాక్చువల్గా. సో మళ్ళీ మీకు షాక్ లాగా ఉంది కదా, ఇప్పుడే డ్యూటీకి వెళ్ళారు కదా అక్క, మళ్ళీ పక్కనే ఉన్నారేంటి అనుకుంటున్నారా?
ఇలా కొట్టేస్తున్నారు, ఇలా కొట్టేస్తా, ఇలా ఇలా కొట్టేస్తా, ఇలా కొట్టేస్తా, ఇలా కొట్టేస్తా.
ఈరోజు ఏప్రిల్ 1 కదా ఫ్రెండ్స్. కస్టమర్స్కి యాక్చువల్గా బ్యాంక్ సెలవు, బట్ మా హస్బెండ్ వాళ్ళకి ఉంటుంది అనమాట డ్యూటీ. ఈ ఒక 1 అవర్ పోయినాక తీస్తారు నాన్న బ్యాంకు. సో ఒక 1 అవర్ ఆగాక వెళ్తారు, అందుకోసం ఇంటికి వచ్చేసారు. కూతురుతో ఆడుతున్నారు అనమాట. నేను ఈరోజు ఏప్రిల్ 1 కదా, యాక్చువల్గా మా స్కూల్ టైంలో మేము ఏం చేసేవాళ్ళం అని అంటే April fool చేసేవాళ్ళం.
April fool, April fool.
అది కూడా వెనక్కి బాంబు వచ్చింది, వెనకల్లా చూడండి ఎదురు ఏదో వచ్చింది, ఆ మాటలన్నీ చెప్పేసి చేసేవాళ్ళం అనమాట. మీరు చేసుకునేవారా ఏప్రిల్ ఫూల్స్ ఫ్రెండ్స్లో గట్టా? మీరు కూడా ఇలాంటి సాకులేనా కొంచెం ఇంకేమైనా డిఫరెంట్గా ఫూల్ చేసేవారా?
ఇవే.
ఏమైనా పాము వచ్చిందిరా మరి వాళ్ళు అక్కడ చూడరు చూడరు అనుకుని చాలానే అనేవాళ్ళు. మీకేమైనా ఏప్రిల్ 1కి బెస్ట్ మెమోరీస్ ఉంటే మాత్రం నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
కొన్నానే లెగిసిపోతారు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆర్డర్ పెట్టారంట ఆన్లైన్లో. పని పట్టలేదు మా ఆయనకి అసలు. అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఉంది అప్పటి నుంచి అసలు ఎంత ఖర్చు పెడతారో తెలియదు. ఏమనంటే బొమ్మలు కొంటాను అంటారు, బొమ్మలు ఆడింది లేదు చేసింది లేదు.
వెళ్ళి కట్టి
బాటిల్ ఉన్నాయి. ఇది నాకు సర్ప్రైజా? నాకు సర్ప్రైజ్ అయితే ఏమన్నా ఏంటి చెప్పుల స్టాండా? ఎందుకు నాని లేదా చెప్పుల స్టాండ్? వాటర్దా బింది పెట్టుకో.
ఎత్తులో ఉండాలి అంటే సో మనం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బిందె నేల పెడుతున్నాము, ఆ డస్ట్ గట్ట పడతాము.
ఓకే,
సో దానికోసం అని చెప్పేసి
స్టాండ్ ఆర్డర్ ఇచ్చారు. ఎంత కాస్ట్ పడింది?
బిల్లు
ఉంటుంది ఒక 1000 రూపాయలు. ఇది ఇంకో పర్పస్ మీద కూడా యూజ్ చేయొచ్చు తెలుసా, పూలు కుండు కట్టెట్టుకోవచ్చు. సిలుగెడతాం అనమాట ఈ మూలకు బింది, అందుకే మా ఆయన తెచ్చారు. ఎంత హైట్ ఉంది. ఒకప్పుడు ఎక్కడో ఉన్నప్పుడు స్టూల్ మీద పెట్టుకునేవాళ్ళం, ఇప్పుడు స్టూల్ అన్నీ ఇంట్లోకి అయిపోతాయి. పోన్లేండి ఫ్రెండ్స్, నేను ఒంగునే బాధ తప్పిపోయింది. రోజు ఒంగోని గ్లాసు గ్లాసు నీళ్ళు. డన్.
ఇందులో వాటర్ తీసినప్పుడు మనం ఇది కింద పెడుతున్నాం కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకొని వాటర్ తీసి మళ్ళీ దీన్ని ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది.
అవును, డస్ట్ ఉండదు, ఆ డస్ట్ అల్లా అంటుంది.
ఇదేంటంటే నేల మీద పెట్టడం వల్ల ఏంటంటే నేల తల డస్ట్ దీనికి అంటుతూ ఉంది, మనం తుడిసి మళ్ళీ పెడుతున్నాము.
అవును,
సో ఇప్పుడు ఆ బాధ తప్పుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పైన ఉండడం వల్ల ఇలా మనం నడుస్తున్నప్పుడు గట్ట ఆ డస్ట్ ఏదైతే తులుతుందో అది ఇందులోకి మ్యాక్సిమం వెళ్తుంది. కాలుతో జరిగేదంతా మ్యాక్సిమం కిందకి ఉంది.
బాగుంది. సరే,
దీన్ని అక్కడైనా పెట్టేసుకోవచ్చు, అంటే మనకు స్పేస్ లేదు కాబట్టి సింక్ మీద పెట్టడానికి అవ్వదు. స్పేస్ ఉంటే సింక్ మీద కూడా పెట్టుకోవచ్చు.
అవును. అయితే 12 అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకెందుకని చెప్పేసి
వంటకు స్టార్ట్ చేసేదాన్ని కిచెన్లోకి వస్తాను. కానీ ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడైతే తోప రెడీ చేసిన బొబ్బట్లు చేయడానికి. బొబ్బట్లు చేస్తున్నా ఈరోజు అయితే. పెసరపప్పు పెట్టాను అనమాట పొయ్యి మీద. ఆ ఉడికిన అయితే ఫస్ట్ వంట చేసేస్తాను. బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ కూరగాయలు కట్ చేసి రైస్ పెట్టేస్తున్నా, పని అయిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ బెండకాయ అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న తరుగు కోసి చిన్న ముక్కలు వండేస్తున్నాను. సో ఇప్పుడే బెండకాయ ముక్కలు అయితే కోస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి తాలింపు పెట్టేయాలి. మా గీతమ్మ అయితే అమ్మ నేను కోస్తానమ్మా నాకు ఇచ్చి అమ్మ అని అంటుందన్నమాట. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెసరపప్పు ఉడకబెట్టేసి ఇందులో పంచదార వేసేసి ఇంక ఇది కొంచెం ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టిన తర్వాత చక్కగా రౌండ్గా ఉండలు చేసుకోవడమే బొబ్బట్లు. వీడియో తీయడానికి రెడీ అయ్యావా? రైస్ అయితే పెట్టేసిన, మజ్జిగ రుద్దేశాను, ఇక్కడ మూత పెట్టాను, లోకి తీసేసాను. ఇంకా బొబ్బట్లు చేయడం ఒకటే ఉంది, అది కూడా చేసేస్తే ఒక పని అయిపోద్ది.
ధరణి అయితే ఒక కోరిక అయితే కోరింది నాకు. అలాంటివి సోషల్ మీడియాలో చెప్పుకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని అంటే కొన్ని షేర్ చేసుకోవడంలో తప్పులేదు అని చెప్పేసి అయితే చెప్పాను నేను. యాక్చువల్గా తయారు చేస్తుంది కదా ఇవి ఎందుకు అని అంటే వీళ్ళ తమ్ముడికి చెప్పి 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 తిని అలసిపోయింది అనమాట. వాళ్ళు ఎలాగ తేవట్లేదు, మా తమ్ముడు ఆడు ఖాళీ ఉండటం లేదు, సో నేనే రెడీ చేసేసి నా కూతురికి పక్కన పెట్టి ఫోటో తీస్తానని చెప్పేసి అని అన్నదనమాట.
ఫోటో తీస్తాను.
ఎప్పుడు కూతురులకే పెడతావా కొడుకులకి పెట్టవా అని చెప్పేసి అడిగొస్తే ఇంకా ఒపీనియన్ అయితే ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ ప్లానింగ్ కూడా లేదు, 1 year ఆగాక చూద్దాం అని చెప్పేసి అనేసింది. కానీ ఒకసారి డెలివరీ అయినందుకే ఒక ప్రాణం లేచి వచ్చిందని చెప్పేసి అనుకుంటాం కదా, అలాగే 2 డెలివరీ చేసిన తర్వాత కూడా ఇంకా నేను ఆ దృష్టితో ఆలోచిస్తాను అనుకోవడం తప్పు.
తప్పు. యాక్చువల్గా మాకు కోరికలు అయితే ఏం లేవు, కానీ మా గీత మాత్రం కడిగడికి అంటే మొన్న మా అక్కకి తమ్ముడు అదే బాబు పుట్టాడు అనమాట, తమ్ముడు అవుతాడు కదా గీతకి. అమ్మ నాకు తమ్ముడు కావాలమ్మా ప్లీజ్ అమ్మ అమ్మ నాకు
అలాగని తమ్ముడు కావాలంటే వెళ్ళి తీసుకొని చెల్లి అక్కడ ఇచ్చేద్దాం అంటే ఒప్పుకోదనమాట.
అంటే అలాగొద్దని
చెల్లి నాకు కావాలి, నాకు తమ్ముడు వద్దని అనేస్తుంది.
అలా ఉంటుంది
అంటే ఆడపిల్లకి ఏదైనా ఒక మేల్ సపోర్ట్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ ఆళ్ళని చూడాలన్నా పాలన చూడాలన్నా ముచ్చట తీర్చాలన్నా వాళ్ళకి తోడుగా ఉండాలన్నా అది ఒక
అంట. ఇప్పుడు నాకు తమ్ముడు ఉన్నాడు, కష్టానికో సుఖానికో మొన్న వెళ్ళినప్పుడు అయితే ఎవరే నాకు కాళ్ళు నొప్పురా తల నొప్పురా అంటే కాళ్ళు తీసి పట్టడం తల తీసి పట్టడం అలా ఉంటుంది. ఇప్పుడు అక్క చెల్లెళ్ళనికి ఇద్దరు అత్తారింట్లోకి వెళ్ళిపోతారు కదా.
అలాగనుకునే లాస్ట్ ఇయర్ రాఖీ కడతాను ఇల్లు వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళి అరతులం బంగారం చదివించింది.
మరి మా తమ్ముడు ఇచ్చే నువ్వు లెక్క పెట్టవా?
ఏటిచ్చాడు? 500 చేతులు ఇచ్చాడు, అర్ధలం బంగారం తీసుకో.
500, 5000 పక్కన సున్నా తీస్తావు.
ఇలా ఉంటుంది అనమాట తమ్ముళ్ళ మీద ప్రేమ. చూసారా, వాడికైతే మాట అన్నివ్వదు, వాడు చేయాల్సిన కష్టాన్ని కూడా తిని అనిపిస్తూ ఉంటుంది.
ఈ గాలి అటు నుంచి వస్తుంది చూడు, ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అంటే ఎక్కడి నుంచి అటు వెళ్ళాలి కదా, అటు నుంచి నాకు గాలి వచ్చి ఆగట్లేదు సరిగ్గా. వెరైటీగా ఉంది ఎగ్జాస్టెడ్ ఫ్యాన్. నాలాగే
మీ ఇంట్లో కూడా ఇలాంటి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేదు అని అనుకుంటే ఒక ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనమాట. లోపలికి పొగ రావట్లేదు, ఇల్లంతా కొద్దిగా క్లీన్గా ఉంటుంది, మసి బారట్లేదు. అండ్ పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి ఈ ఏమంటాం పొగ రాకుండా ఊపిరి ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
పొగ ఆగరా. మా గీతమ్మ అయితే ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేయకుండా నేను పెట్టాలి, ఎందుకే ఇప్పుడు వంట చేస్తాను నీకు ఏడు పని అని అంటది తెలుసా. నాకు ఉల్లిపాయలు కోయనవ్వదు, ఏం చేయనవ్వదు. ఇప్పుడు పడుకుంది యాక్చువల్గా.
నేను లాగ్ పెట్టావా
పెట్టాను
నిన్న?
వ్లాగ్ అంటే వ్లాగ్ కాదు, మొన్న నువ్వు నీ గురించి ఒకరు కామెంట్ చేశారన్నాను కదా, నిన్న పెట్టలేదు, ఈరోజు వీడియో పెట్టాను.
నిన్న వీడియో పెట్టలేదా?
నిన్న వీడియో పెట్టలేదు, ఈరోజు పెట్టాను.
ఇదిగో ఇలాగే స్కిప్ చేసేస్తూ ఉంటుంది అనమాట. నేను ఎంత సపోర్ట్ చేస్తున్నా కూడా తను స్కిప్ చేసేస్తూ ఉంటుంది.
అవ్వట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారు ఎందుకు మనకు అవ్వాలా, నాకు ఒక మనసు అనేది ఉంటుంది. సో మీరు కూడా ఆన్ చేసావా? సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే ఎగ్జైట్ అయ్యి బొబ్బట్లు గట్రా చేస్తారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా మా ఆయన అయితే చేయకుదారని నేను తెచ్చేస్తాను అన్నాను, ఎందుకో నన్ను చెయ్యాలని ఉంది నా కూతురికి, నేను చేసి అలా పెట్టేసి ఫోటో తీస్తే ఆ ఎగ్జైట్మెంట్ వేరు కదా, అది కూడా ఒక మెమొరీలా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నేను రికార్డ్ చేస్తున్నా, పెద్దయినాక చూసింది అనుకోండి, అమ్మ మా అమ్మ నా కోసం బొబ్బట్లు చేసి మరి నాకు పక్కన ఫోటో పెట్టేసి తీసింది అన్నట్టు. బోర్ల పెడితే బొబ్బట్లు పెడతారంటారు కదా, సో మాలో అయితే బొబ్బట్లు పెడతాం, మీలో ఏం పెడతారో చెప్పండి. ఒక్కొక్కరు దీంట్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా, కొంతమంది బూర్లు పెడతారు కదా బోర్ల పెడితే, బొబ్బట్లే పెడతారు.
బొబ్బట్లే పెడతారు ఎక్కడైనా కూడా.
సో అందుకే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగో మా ఆయనకి హాలిడే కాబట్టి అది ఒకటి కలిసి వచ్చింది, పిల్లల్ని అతను చూసుకుంటాను, నేను ఇక్కడికి వచ్చి ఇలా చేస్తాను. చూడు ఎన్ని అయ్యాయో, ఇంకెన్ని ఉన్నాయి. ఆఫ్టర్ 2 అవర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు భోజనం చేయడం అయింది. కరెక్ట్గా టైం అయితే 3 అయిపోయింది అనమాట. చాలా లేట్ అయిపోయింది. నా మొహం చూడండి, పెంట మొహం లాగా అయిపోయింది. నేను ఈ పొయ్యి దగ్గర ఉండి మాడిపోయాను. నేను తెల్లగా రావడానికి ఇప్పుడు సోప్తో దామాలని దేవుడి దగ్గర అయితే బొబ్బట్లు పెట్టాను, ఆ దేవుడి దగ్గర ఒకటి తీసుకొచ్చాను అనమాట, టేస్ట్ చేద్దామని చెప్పేసి. ఎలా ఉంది చూడాలి కదా, ఫస్ట్ మా ఆయనకి పెడతాను, తర్వాత నేను తింటాను. మళ్ళీ నువ్వు ముందు తిని చూద్దారు నేను అంటున్నానే. యావరేజా బిలో యావరేజా?
బాగుంది.
బాగుంది, సూపర్. బాగుందంటే సూపర్ అని అర్థం.
నాకు ఒబ్బట్లు చేయడం వచ్చు ఫ్రెండ్స్. కడకడలాడుతున్నాయి. గీతం పడుకుంది, లెగిస్తే పెడతాను. చిన్నతల్లి లెగిసిన తర్వాత తనకి ఫోటో తీయాలన్నమాట, చుట్టూ పేర్చి తర్వాత మిగతావన్నీ తిందాం. ఇప్పుడు అన్నీ తినేసాం అనుకో, దానికి ఫోటో తీయడానికి ఏముండవు. టైం అయితే 5:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లెనీషా లెగిసిపోయింది, మసాజ్ అయిపోయింది అనమాట. ఆవిడ వచ్చారు. ఒక గంట కూడా ఈరోజు రెస్ట్ తీసుకోవడం అవ్వలేదు, చాలా టైర్డ్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా గీతిక కూడా లేచింది, తనకైతే అన్నం కలిపాను. ఇప్పుడు ఇది నా ఒడిలోనే ఉంటుంది, దానికి నేను తినిపియాలంట. చూడండి, హార్లిక్స్ ముంచుకొని అన్నం తింటదంట. ఇలా ఉంటుంది అల్లరి అనేది. ఇంకా పాప అనేది ముస్తాబు చేయాలి, కాటికి పెట్టేసి బొట్టు పెట్టాలి అనమాట. అవతలైతే బట్టలన్నీ తెచ్చాను, సామాన్లన్నీ అక్కడక్కడ పేర్చాను, జాయ్ పెట్టాను, పని అంతా అయ్యింది. అవి ఇంకా మడత పెట్టాలి బట్టలు, ఒక కుర్చీలో వేసేసాను అన్నీ కూడా. ఇప్పుడు పిల్లలతో ఆడాలి, ఇద్దరు ఏడుస్తుండ్రు ఈ అనుకుని. ఇదిగోండి ఫ్రెండ్స్, బొబ్బట్లతో అయితే ఇంకా ఫోటో తీద్దామని మేడం గారిని రెడీ చేసాం. ఒక నవ్వుతుంది చిరునవ్వులు. ఏటి ఏటి మళ్ళీ పెద్ద బొట్టు అని చెప్పి పెట్టానని చెప్పేసి మీరు కామెంట్స్లో పెట్టకండి. పెద్ద బొట్టు పెడితే దిష్టి పోతుంది అంటారనే నేను పెద్ద బొట్టు పెడతాను అంతే, అంతకు మించి ఇంకేం కాదు. అండ్ ఫ్రెండ్స్ ఇలా పెట్టాము, బోర్లా పడు ఉట్టప్పుడల్లా బోర్లా పడుతుంది అనమాట. ఇప్పుడు బొబ్బట్లు పెట్టినప్పుడు ఇంకా బోర్లా పడలేదు.
అటు కమాన్,
దా
1 2 3 గో.
2 3 గో. ఏ ఇప్పుడు మొత్తం తిరిగి ఒకసారి ఇంకెందుకో
లే మొత్తం తిరిగిలే, లే మొత్తం తిరిగి తీసుకోవటి తిని మీ మామ గట్టి అవ్వక మళ్ళీ
కేక్ సగం తిరిగింది ఫ్రెండ్స్, ఇంకో సగం తిరగడానికి ఇంకెంతసేపు వెయిట్ చేయాలో చూడండి ఎలా చూస్తుందో.
కొద్దిగా సైడ్
ఎప్పుడు ఫాస్ట్గా తిరిగద్దు కదా చూడు. ఈరోజు ఏయ్ ఏయ్ తిరిగేసింది.
చేతి దా ముందు నన్ను వెళ్ళకు.
తిరిగేసింది. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా తిరిగేసింది అనమాట. I'm so happy.
బొబ్బట్ల పండుగ అయిపోయింది. ఇప్పుడు నీ పేరు చెప్పుకొని మేము తినేయడమే.
ఫ్రెండ్స్ అయితే కరెక్ట్గా టైం అయితే 8 అవుతుంది అనమాట. ఇంకా మా ఇద్దరం కూర్చొని IPL వేసుకున్నాం, మ్యాచ్ చూస్తున్నాం. రైస్ పెట్టేశాను, ఉడుకుతుంది. సో అది మ్యాటర్. ఇంకా ఆయిల్ రైస్ ఫుల్గా పిల్లకి ఏకంగా మీదకి పెట్టాను అనమాట. ఉక్క దారుణంగా ఉంది, అస్సలు ఉండలేకపోతున్నాము.
అంటే నేనైతే తినేసాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీకి తినిపిస్తుంది కలిపి, పెరుగన్నం కలిపి.
కూర
అబ్బా వాళ్ళ డాడీకి పెట్టేసి అది తింటుంది.
కూర కూర కూర
పొలమ్మ. కానీ ఆ కూర్చోవడం చూడండి ఫ్రెండ్స్, పెద్దోళ్ళు కూర్చున్నట్టు. మీ ఇంట్లో మీకు ఆడపిల్లలు ఉంటే ఇలా చేస్తున్నారా లేదో చెప్పండి.
ఆకలేస్తుంది, పెట్టమ్మా.
ఆకలేస్తుంది డాడీకి, తినిపించి తినిపించి వెంగ తినిపించి సిగ్గుపడిపోద్ది ఇంకా.
కూర పెట్టు.
పెడతాను, కలుపుతుంది ఇంకా అన్నారు. పెట్టి వెంగ
కలిపి చాలులే.
ఎన్నిసార్లు అలా కలపకూడదు, ఒకసారే కలపాలి. నువ్వు తిను ఒక ముద్ద, నువ్వు ఒక ముద్ద తిను.
నువ్వు తిను.
టైం అయితే 10 దాటిపోతుంది ఫ్రెండ్స్, ఇంకా పడుకుని పోతున్నాం అనమాట. బట్ వికారంగా ఉంది, హెడేక్ కూడా ఉంది. ఈ హీట్ ఎక్కువ అవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. సో నిమ్మకాయ నీళ్ళు అయితే తోరిపోయాను, అంటే సోడా అనమాట. కిన్లీ సోడా బయట దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చి ఉంచుతారు నా కోసం ఆయన. అందులో నిమ్మకాయ ఉప్పు వేసుకొని తాగుతున్నాను. సో ఈ వ్లాగ్ కూడా నేను ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్.